తెలంగాణలో మూడో వంతు ఓటర్లు తీర్పునిచ్చే హైదరాబాద్ మహానగర పాలక సంస్థ ఎన్నికల పోలింగ్ కొద్దిసేపటి క్రితం ప్రారంభమైంది. మొత్తం డెబ్బై రెండు లక్షలకు పైగా ఓటర్లు బరిలో ఉన్న పదమూడు వందల ముప్పై మూడు మంది అభ్యర్థుల జాతకాలను ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాల్లో నిక్షిప్తం చేయనున్నారు. ఇందుకోసం ఏడు వేల ఎనిమిది వందల రెండు పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేసిన జీహెచ్ఎంసీ అధికారులు ప్రక్రియను ప్రశాంతంగా ముగించేందుకు నలభై ఆరు వేల మంది సిబ్బందిని వినియోగిస్తున్నారు. రాత్రే ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాలతో పోలింగ్ కేంద్రాలకు చేరుకున్న సిబ్బంది ఉదయం ఆరు గంటల నుంచే మాక్ పోలింగ్ నిర్వహించారు. అనంతరం రాజకీయ పార్టీల ఏజెంట్ల సమక్షంలో ఈవీఎంలకు సీల్ వేసి పోలింగ్ క్రతువు ప్రారంభించారు. సాయంత్రం ఐదు గంటల వరకు ఓటేయవచ్చన్న జీహెచ్ఎంసీ కమిషనర్ జనార్దన్ రెడ్డి సమస్యాత్మక ప్రాంతాల్లో వెబ్ కెమెరాలు ఏర్పాటు చేసినట్లు వివరించారు. ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవాలన్న ఆయన ప్రక్రియ ప్రశాంతంగా ముగిసేలా సహకరించాలని కోరారు.
సాయంత్రం ఐదు గంటల వరకు పోల్ కొనసాగుతుంది. ఐదు గంటల లోపల వంద వచ్చినా, రెండు వందల మంది వచ్చినా, ఐదు వందల మంది వచ్చినా, వెయ్యి వచ్చినా పోల్ చిట్టులు తీసుకొని పోతున్న సందర్భంగా ఓటర్ ఐడెంటిటీ కార్డు కంపల్సరీ. ఈ ట్వంటీ వన్ ఎలక్షన్ కమిషన్ ఏదైతే పర్మిషన్ ఇచ్చిందో వాటిలో ఏదైనా ఒకటి కంపల్సరీ. పోల్ స్లిప్ వస్తేనే ఓటు వేయాలనేది ఏం లేదు. And sometimes they miss it. They can also go to the polling station directly if they know the polling station. And uh, then there also, if there are more than two, three polling stations are there in one particular center, some assistance also will be given by us.